అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై రెండవ తేదీ శనివారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదృష్టయోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా లభిస్తుంది. స్థిరాస్తిని కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. సమాజంలో తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. మిశ్రమ ఫలితాలు వెలువడిన ధైర్యంగా పనులు ప్రారంభించి మంచి ఫలితాలను సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు రావటానికి బాగా శ్రమిస్తారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. చేపట్టే పనుల్లో సమస్యలు తొలగున, ఒత్తిడి తగ్గుతుంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో పురోగతిని సాధిస్తారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మొదలుపెట్టిన పనుల్లో ఇబ్బందులు తొలగున. వృత్తి, ఉద్యోగ మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలతో ఎదుటివారి మనోభావాలు దెబ్బకు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేయరు. గందరగో గందరగోళ పరిస్థితులు తొలగున. అదేవిధంగా ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. ఇంట్లో శుభ ఫలితాలు జరిగిన విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి.
శారీరక శ్రమ తగ్గుతుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోబలాన్ని పెంచుతుంది. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా శుభకాలం అనే చెప్పవచ్చు. కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఒక ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగున. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. మేలు చేకూరుతుంది. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలక విషయంలో ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందున. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో చికాకులు తొలగున. దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా సాగున. వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కష్టించిన ఫలితం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వ్యవహారాలు తొలగున. అదేవిధంగా స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అదేవిధంగా వ్యాపారం మరింత అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం లభిస్తుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడడం, వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. వ్యాపారంలో చికాకులు తొలగున. ఇతరుల సహాయ సహకారాలు అందిన. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన. నూతన వాహనయోగం ఏర్పడడం. కుటుంబ సభ్యులతో వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. చేపట్టినటువంటి పనిలో శ్రమ తగ్గుతుంది. ఆర్థిక పరంగా సమస్యలు తొలగున. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున. దైవ చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. వ్యాపార ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్ వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు.
Kanya rasi వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.